मृत्युञ्जयाय रुद्राय नीलकण्ठाय शम्भवे अमृतेशाय शर्वाय श्रीमहादेवाय ते नमः ॐ नमः पार्वतीपतये ॐ नमः शिवाय ॐ नमः शिवाय ॐ नमः शिवाय ॐ నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ భగవన్విశ్వరాయ మహాదేవాయంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమ నమః సోమేశ్వరాలయాల్లో రెండవది దంగేరు దక్షారామానికి ఆగ్నేయం వైపు పదకొండు కిలోమీటర్ల దూరంలో గల దంగేరులో శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారి ఆలయం కలదు ఈయన పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారు చంద్రుంచే ప్రతిష్ఠింపబట్టే ఈ ఆలయంలో గల ఈశ్వరులు సోమేశ్వరులుగా పిలువబడుతూ భక్త జనులకు దర్శనమిచ్చి తరింపచేయుచున్నారు దక్షారామమునకు ఆగ్నేయ దిశలో గల దంగేరులో చంద్రునిచే ప్రతిష్ఠింపబడిన సోమేశ్వర శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి పా రక్షమా